పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంట్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోరాడి ఓడిన ప్రస్తుత కరీంనగర్ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి జగిత్యాలలోని తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. జీవన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తాను ఎన్నికల్లో ఓడిపోయినా కానీ జగిత్యాల నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలు నాకు ప్రేమతో ఓట్లేసిండ్రు, కానీ నాకు మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా నిజామాబాద్ పార్లమెంట్ సమస్యల్ని ఢిల్లీలో ప్రశ్నించే గొంతుగా అవకాశం లేకుండా పోయిందని, ఆయన నా చివరి రక్తబొట్టు వరకు ప్రజలకు ప్రజాసేవ చేయడానికి నేను ప్రజలకు అందుబాటులో ఉంటానని అన్నారు.
కొంత జాప్యమైనా కానీ వీళ్ళ భారతీయ జనతా పార్టీ వీళ్ళ రాజకీయ లబ్ధి కొరకు వీళ్ళ ఈ జాతిని మత విద్వేషాలతో రెచ్చగొట్టి ఏ విధంగా లబ్ధి పొందే ప్రయత్నం చేయడం జరిగిందో మనం గమనించాం. వీళ్ళ ముస్లిం సమాజాన్ని ఒక బూచిగా చూపెట్టి కాంగ్రెస్ ఓటేస్తే ముస్లింలకు ఓటేసినట్టనో, లేకుంటే హిందూ అయితే బీజేపీకే ఓటు వేయాలనో విధంగా ప్రచారాన్ని చేపట్టడం, ఇలా బీజేపీ ఓటేస్తేనే రాముల వారిని దర్శించుకున్నట్టు, శ్రీరామచంద్ర ప్రభువుని ఏదైతుందో దర్శించుకున్నట్టు అవుతుంది. అంటే ఏ విధంగా ప్రచార సరళి కొనసాగిందో మనం అందరం గమనించడం చెప్పాలి. సరే, ఏది ఏమైనా ఇవల్ల though late better than never అన్నట్టు జాప్యమైనప్పటికీ ఈ దేశానికి ఏదైతుందో భవిష్యత్తు నాయకత్వం యావత్ సమాజం రాహుల్ గాంధీ గారి వైపు చూస్తుందని చెప్పి అంటున్నారు. యావత్ సమాజం భారతదేశం ఏదైతుందో రాహుల్ గాంధీ గారి వైపు చూస్తుందని చెప్పి అంటున్నారు. ఇవాళ మీరు ప్రతిపక్ష నాయకుడిగా parliament Congress party parliament party నాయకుడిగా బాధ్యతలు చేపట్టి ఇవాళ మోడీ గారి ఇవాళ ఏదైతే వాస్తవం వెలికి వచ్చి ఇంకా భవిష్యత్తు లోపల ఏదైతుందో అసలు ఎన్డీఏ అంటేనే అదాని అంబానీ కొరకు అన్న పరిస్థితి ఉంది వాళ్ళ దేశం. మోడీ అంటే ఎన్డీఏ అంటేనే అదాని అంబానీ కొరకే ప్రభుత్వం అన్నట్టుందని చెప్పి అంటున్నా. రైతాంగం అయితే ఇవాళ చెప్పంటున్న పంజాబ్లో అసలు మోడీ గారిని ప్రచారం చేయనీయకపోవడం, పంజాబ్లో అక్కడ మొత్తం స్థానాలు ఏదైతుందో మొత్తానికి మొత్తం ఆప్ కాంగ్రెస్ మిత్రపక్షాలు కొట్లాడుకునే తప్ప బీజేపీ ఉనికి లేదు అక్కడ. కాంగ్రెస్ ఆప్ కూటమిలో భాగస్వాములు, కూటమిలో భాగస్వాములు వాళ్ళు పోటీ చేసుకున్న తప్ప ఏదైతుందో పంజాబ్ అంటే ఢిల్లీ సరిహద్దుల్లో ఉంటుంది, ఢిల్లీ సరిహద్దులు ఉంటాయి చెప్పంటున్నా పంజాబ్. హర్యానాలో కూడా అధిక స్థానాలు గెలుచుకుందని చెప్పంటున్నాయి. అంటే రైతాంగం అనేది ఏదైతుంది వాళ్ళు మొత్తం దేశం లోపల రైతాంగం వీళ్ళ కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింప చేయబడలేకపోవడంతో వీళ్ళ మినిమం సపోర్ట్ ప్రైస్కి ఏదైతుందో లీగల్ గ్యారంటీ లేకపోవడంతో ఏదైతుందో రైతు ఆందోళనకు గురి కావడం చెప్పంటుంది. వీళ్ళు పెరుగుతున్నటువంటి ఒక పెట్టుబడులకు అనుగుణంగా కనీస మద్దతు ధర నియమింప చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంటుంది.